మాధురి Vs దివ్యఅయితే ఈ రెండింటిలో ఒకరిని సేవ్ చేసి ఒక నామినేషన్ మాత్రమే సెలెక్ట్ చేయాలి. నేను భరణిని సేవ్ చేస్తున్నాను, దివ్యని నామినేట్ చేయాలనుకుంటున్నాను అంటూ భరణి షాక్ ఇచ్చింది. మేము హౌస్కి కొత్తగా వచ్చాం, మీరు చాలా రోజులుగా ఉన్నారు, మాకు కోఆపరేట్ చేయాలి, మా మీద అరవకూడదు అని మాధురి చెప్పింది. అది మీ తీరు బట్టి ఉంటుందండి, మీరు అరిస్తే నేను అరుస్తాను అంటూ దివ్య సెటైర్ వేసింది. సరే అరవండి, ఏం పర్లేదు, అరుచుకుందాం, నాకు అయితే అది నచ్చలేదు. హౌస్లో ఉన్న వాళ్ళందరూ మాతో ఇంటరాక్ట్ అయ్యారు, కానీ మీరు ఎంతసేపు భరణి గారితో తప్ప ఎవరితోనూ ఇంటరాక్ట్ అవ్వలేదు అని మాధురి పర్సనల్ అటాక్ చేసింది. నాకు మీతో అవ్వాలని కూడా లేదు అని ముఖం మీదే చెప్పేసింది దివ్య. సరే మీ ఇష్టం, నేను చెప్తున్నాను, మీ ఆన్సర్ నేను అడగలేదు కదా, ఇదిగో ఈ యాటిట్యూడ్ కారణంగానే ఆమెని నామినేట్ చేస్తున్నాను, అది యాటిట్యూడా అంటూ మాధురి చెప్పేసి కూర్చుంది.